మా పిల్లల జీవితాలు మార్చండి. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క యవనస్తుడికి ఉద్యోగాలు అనుగ్రహించండి. ప్రతి ఒక్క యవనస్తుడు తల్లిదండ్రులకు సంతోషపరిచే విధముగా జీవించే కృప అనుగ్రహించండి. ప్రతి తాగుడు దయ్యం తొలగించండి. ప్రతి విధ దుష్ట అలవాట్లు కలిగించినటువంటి ప్రతి దురత్వాన్ని దూరపరచండి. ఉన్నతమైన కార్యం జరిగించండి. ప్రతి బిడ్డ సంతోషం ఉంచండి. 2024లో ఈ రోజు నుంచి మాలో ఉన్న ప్రతి విధమైన చెడు యేసు క్రీస్తు నామమున వేళ్ళతో పెరికి వేయబడును గాక. అది పాతాళముకు త్రొక్కబడును గాక. ఇది మొదలుకొని మా బ్రతుకుకాలమంతా సంతోషం, ఆనందము, నిన్ను మహిమపరిచే కృప మాకు అనుగ్రహించమని మీ నామ ఘనత కొరకే ఉన్న మనసారా కోరుకొనుచు వేడుకొనుచు, స్థితిగతులు మార్చిన దేవుడు గనుక, పరిస్థితులు మార్చిన దేవుడు గనుక, ఈ రోజు వాతావరణం మార్చిన దేవా, మా పిల్లల జీవితాలు మీరు మారుస్తున్నందుకు వందనములు. నీ దాసుని యొక్క ప్రార్థన, నీ దాసుని యొక్క విజ్ఞాపన, నీ దాసుని యొక్క కన్నీళ్లు.